చెక్ చేసుకోండి అని చెప్పారు ఆఫీస్ నుంచి.
హ్మ్.
చెబితే నేను వెళ్ళి స్టోరీ చేసాం.
హ్మ్.
చేస్తూ అది అక్కడ పెరుగుతున్నాయండి, ఈ మధ్యన కొంటున్నారు ఇక్కడ, అంతకుముందు 25 లక్షలు ఉన్నటువంటిది ఇప్పుడు కోటి రూపాయలు కూడా చెప్తున్నారు.
హ్మ్.
ఇది చెప్పుకొచ్చారు.
హ్మ్.
ఏది ఇప్పుడు అప్పుడు హైవే రూట్లో అప్పుడే పెరిగినాయి మనకి.
హ్మ్. హ్మ్.
అంతకుముందు 20 లక్షలు 10 లక్షలు ఉండేది ఇప్పుడు విజయవాడ గుంటూరు మధ్యలో ఆ రోజున రోడ్డుకు ఆనుకుని ఒక్కసారిగా కోటి కోటిన్నరకి వెళ్ళిపోయినాయి అనమాట డబ్బులు ఇచ్చి.
హ్మ్. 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 హ్మ్.
అది దాని గురించి స్టోరీ చేస్తుంటే ఒక అప్పుడున్నటువంటి ఆయన రిజిస్టారు కేకేసి ఎందుకు తీస్తున్నావు అన్నాడు.
హ్మ్.
ఇట్లా ఇట్లాగండి స్టోరీ అన్న, నీ ఐడెంటిటీ చూపెట్టన్నారు, ఐడెంటిటీ కార్డు ఇచ్చా.
హ్మ్.
ఇస్తే ఇది రేపు పొద్దున్న నీ వార్త చూశాక అది కరెక్టో కాదో చూసిస్తా, లేకపోతే నీ సంగతి తేలుస్తా అని వార్నింగ్ ఇచ్చాడు.
హ్మ్.
అసలు రిజిస్టార్కి అదేం సంబంధం?
అదే. హ్మ్.
తనతో తన మీద ఒకవేళ నెగిటివ్ స్టోరీ వేసినా నువ్వు క్లారిఫై చేయాలి కానీ నువ్వు బెదిరించే స్థాయి కాదు కదా.
హ్మ్. ఖండించుకోవాలి దాన్ని పోనీ. క్లారిటీ. హ్మ్.
ఎందుకు ఇట్లాగ ఏం చేస్తున్నాడు అని నాకు అర్థం కాలే ఫస్ట్ కొద్దిసేపు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పక్కన వాళ్ళతో కనుక్కున్నా, ఎంక్వైరీ చేస్తే ఏం లేదు, ఇందాకనే ఆయనకి ప్రతిదానికి 10% కమిషన్ ఉంటుంది, అది 1% కమిషన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ కమిషన్ డబ్బులు ఏవో తీసుకున్నప్పుడు మీరు కెమెరా ఇటు తిప్పినట్టున్నారు, అది డౌట్ వచ్చింది ఆయనకి అని చెప్పారు.
హ్మ్. హ్మ్. భయపడ్డాడు. హ్మ్.
అదేంటి కమిషన్ ఏంటని నాకు తెలియదు అప్పటిదాకా. అంటే మనం మామూలు వార్తలు చూసాం కానీ అట్లాంటి స్టోరీస్కి వెళ్ళాల, మిగతా ప్రజల సమస్యల స్టోరీలు చేసాం కానీ కరప్షన్ ఈ ఆస్పెక్ట్లోకి వెళ్ళలేదు అప్పటిదాకా.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ టైం ఇది అంటే సరే ఏ ఏ పనికి ఎంతెంత కమిషన్ ఉంటుంది, ఒకదానికి 2%, ఒకదానికి